వరద ముంపు బాధితులకు గాను కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ పేర్కొన్నారు. నగరంలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గాను నియోజకవర్గ పరిధిలోని అల్లాపూర్ డివిజన్ సఫ్దర్ నగర్ ప్రాంతం నీటి ముంపుకు గురైంది. అప్పటి నుంచి పరిసర కాలనీలన్నీ నీటిలోనే మునిగాయి. అంటువ్యాధుల ప్రబలే ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో బుధవారం బ్లిస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు వైద్య శిబిరాన్ని ఏర్పాట్లు చేశారు. బాధితులకు పలు పరీక్షలు నిర్వహించి చికిత్సలు జారీ చేశారు. అవసరమైన వారికి మందుల పంపిణీ చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగిన ఈ శరీరంలోని వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ వరద బాధితులకు పార్టీ తరపున, ప్రభుత్వం తరపున అవసరమైన సహాయ సహకారాలు కొనసాగుతాయని అన్నారు. కార్యక్రమంలో నాగిరెడ్డి, విఠల్ రెడ్డి, నరసింహ, మస్తాన్ రెడ్డి, నయాముద్దీన్, మెయిజుద్దీన్, శివా చౌదరి, బచ్చుమల్లి, సంధ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
अम्मा बच्चे के लिए आया क्या? क्या हुआ? बुखार है? कहाँ रहते? सफदर नगर में जाना।
ఇలా వచ్చాను.
కింద లోనకి రా. అందరికీ. డాక్టర్ ఒక నాగార్జున రాలేదు.